శ్రీ మాఘ పురాణము ఇరవై ఒకటవ అధ్యాయము. శివ ప్రబోధము, శివస్తుతి. ఆ తరువాత ఆది నారాయణుడు శంకరుణ్ణి చూసి, మహేశ్వర, నువ్వు నాతో సమానుడు. మనిద్దరిలోనూ కూడా భేదం లేదు. నాలాగే నువ్వు కూడా అందరి చేతను పూజించబడుతూ ఉంటావు. నువ్వు లేని వస్తువు ఈ లోకంలో లేదు. సర్వాత్మకుడు అంటూ శివుణ్ణి ఇలా స్తుతించాడు మహావిష్ణువు. ఓ శంకరా, నీవు సూర్యచంద్రాగ్నులు మూడు నేత్రాలుగా కలవాడివి. దేవతలు, మానవులు, యోగులు వీరి చేత పూజించబడేవాడివి. నీకు మిత్రులు, శత్రువులు అనే భేదం లేదు. నేనే నువ్వు, నువ్వే నేను. వేద వేదాంగాలు మోక్షదాతగా నిన్నే ప్రశంసిస్తున్నాయి. మహాదేవుడవైన నీవు భేదం లేని వాడవై వివిధ రూపుడువై లోకాన్ని ఆవరించి ఉన్నావు. నువ్వే పరమానందమూర్తివి, నువ్వే అభయాన్ని ఇచ్చేవాడవి, నువ్వే శాశ్వతుడైన పరబ్రహ్మవు. నువ్వు దేవతలలో ఇంద్రుడవి, వేదవేత్తలలో బ్రహ్మవు, ఋషుల్లో వశిష్ఠుడివి, వేద పరమార్థం తెలిసిన వారిలో వ్యాస మహర్షివి, సాంఖ్యులలో కపిల మహర్షివి, రుద్రులలో శంకరుడివి, అదితి పుత్రుల్లో విష్ణుమూర్తివి, వసువులలో అగ్నివి, వేదాలలో సామ వేదానివి, ఛందస్సులలో గాయత్రివి, విద్యలలో మోక్ష విద్యవు, గతులలో ఉత్తమ గతివి, సర్వశక్తులలోనూ మాయవు, గణించే వారిలో కాలాని, రహస్య విద్యలలో ఓంకారానివి, చతుర్వర్ణాలలో బ్రాహ్మణుడువు, ఆశ్రమాలలో గృహస్థ ఆశ్రమానివి, నాయకులలో మహేశ్వరుడువు, పురుషులలో ఆది పురుషుడువు నువ్వే. ఉపనిషత్తులన్నిటిలో రహస్య ఉపనిషత్తువు నీవు. కల్పాలలో మహాకల్పానివి, యుగాలలో కృతయుగానివి, తేజస్సు కలవారిలో సూర్యుడివి, వాక్కులలో సరస్వతీదేవివి, అందమైన రూపం కల వారిలో నువ్వు లక్ష్మీదేవివి, మాయలు తెలిసిన వారిలో విష్ణుమూర్తివి, సూక్తాలతో పురుష సూక్తానివి, బ్రహ్మవేత్తలలో బ్రహ్మదేవుడివి, జపించే మంత్రాలలో గాయత్రి మంత్రానివి, యజుర్వేదంలో శతరుద్రియానివి అంటే నమకానివి. అందరికూ పరబ్రహ్మవు, ఈ జగత్తంతా శివమయమే. అందరిలోనూ నీవు నాలాగే అతి ముఖ్యుడవు. ఇలా విష్ణుమూర్తి శివుణ్ణి స్తుతించాడు. ఇక రెండవది నారాయణుడు చేసిన శివస్తుతి. నీవు చాలా సంతోషించావు కదా, అందుకే నేను కూడా ఒకసారి ఆ స్తోత్రంతో నిన్ను స్తుతించాను. నేను, నీవు, బ్రహ్మ మన ముగ్గురిలోనూ భేదం ఏమాత్రం లేదు. భేదం ఉందని భావించే అజ్ఞానులు రౌరవాది నరకాలలో అనేక బాధలు పొందుతారు అని చెప్పి ఆది నారాయణుడు అదృశ్యమయ్యాడు.
జహ్నుముని గ్రసమొదటితో ఇలా పలికాడు. మునీశ్వర, బ్రహ్మ శంకరులంతటి వారు సత్వ రజ తమో గుణాలకు లోబడిపోయి వారిలో వారు కలహించుకున్నారు. ఇంకా సామాన్ల మాట చెప్పవలసిందేముంది? బుద్ధిమంతులైన వారు సత్వగుణ ప్రధానుడైన శ్రీ మహావిష్ణువును మాఘమాసంలో ఆరాధిస్తారు. సత్వగుణం వల్ల జ్ఞానులై మోక్షాన్ని సాధిస్తారు. తెలివి తక్కువ వారు రజ తమో గుణాల వల్ల జ్ఞానశూన్యులై వృధాగా తగులాడుకుంటూ భగవన్నామ స్మరణంతో గడపవలసిన కాలాన్ని వ్యర్థం చేసుకుంటారు. ప్రవాహంలో పోయిన నీళ్ళన్నీ, గతించిపోయిన కాలాన్ని మళ్ళీ ఎవరూ వెనక్కి మళ్లించలేరు కదా. అందుకే మానవులు అహంకారాన్ని, గర్వాన్ని విడిచిపెట్టి సత్కార్యాచరణలో కాలం గడపాలని పెద్దలంటారు. ఇప్పుడు ఈ బ్రహ్మశంకరుల కథ కూడా మనకు గర్వ అహంకారాలను విడిచిపెట్టి చేయవలసిన పనులు చేయమని బోధిస్తుంది. శ్రీ మాఘ పురాణము ఇరవై ఒకటవ అధ్యాయము సంపూర్ణం.